ఒకరోజు ఒక ముస్లిం తన భార్య మరియు ఎనిమిది మంది పిల్లలతో గ్రామ పెద్ద వద్దకు వచ్చి గ్రామంలో నివసించడానికి వేడుకున్నారు. రాత్రి నిద్రలేచిన గ్రామాన్ని సంరక్షిస్తున్న వాచ్మెన్ వాళ్లను ఇక్కడ ఉండనివ్వకండి అని ఎంత వారించినా ఎవ్వరూ వినకపోవడంతో ముస్లిం కుటుంబాన్ని గ్రామంలో ఉండేందుకు అనుమతించారు. రోజులు గడిచాయి. ముస్లింల ఎనిమిది మంది పిల్లలు పెద్దవారయ్యారు. ముస్లింలు సర్పంచ్ వద్దకు వెళ్లి పిల్లలకు పెళ్లిళ్లు కాబోతున్నాయని, నాకు ఒకే ఇల్లు ఉందని, ఇళ్లు కట్టుకోవడానికి కొంత భూమిని ఇవ్వమని వేడుకున్నారు. గ్రామస్తులు ఆ ముస్లిం కుటుంబాలకు బంజరు భూమిని ఇచ్చారు. ఇక అక్కడే అందరూ ఇల్లు కట్టుకున్నారు. కొంతకాలం తర్వాత ఆ ఎనిమిది మందికి పెళ్లిళ్లయ్యాయి. డెబ్బై నాలుగు మంది పిల్లలు పుట్టారు. మరియు దాదాపు ముప్పై సంవత్సరాల్లో ఆ గ్రామంలో ముస్లింల జనాభా నలభై శాతం అయింది. ఇప్పుడు ముస్లిం అబ్బాయిలు వారి అలవాటు ప్రకారం హిందువులతో గొడవలు పెట్టుకోవడం మొదలుపెట్టారు. మరియు హిందూ మహిళలను మరియు సోదరి కుమార్తెలను వేధించడం ప్రారంభించారు. క్రమంగా ప్రతి హిందువు తన కుటుంబంతో స్వచ్ఛందంగా గ్రామాన్ని విడిచిపెట్టడం ప్రారంభించారు. ఒకరోజు గ్రామంలోని ప్రధాన దేవాలయాన్ని ముస్లింలు పడగొట్టారు మరియు వారు దానిపై మసీదు నిర్మించడం ప్రారంభించారు. అప్పుడు మిగిలిన హిందువులు వారిని ఆపడానికి ప్రయత్నించారు. అప్పుడు ముస్లింలు అల్లా పనిని ఎవ్వరు అడ్డుకుంటే వారిని నరికివేయండి అని అన్నారు. మిగిలిన హిందువులు ఎదురు మాట్లాడకుండా గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ, మేము మీ మాట వినలేదని ముస్లింలను నమ్మినాము అని, దాని కారణంగానే మేము ఈరోజు గ్రామాన్ని విడిచిపెట్టవలసి వచ్చింది అని దారిలో ఉన్న వాచ్మెన్తో చెప్పారు. ఆ గ్రామం పేరు panchavati, కానీ ప్రస్తుతం రహీమాబాద్గా మార్చబడింది. ఈ గ్రామం మహారాష్ట్రలోని అమరావతి జిల్లాలో ఉంది. గమనిక, ఇది కథ కాదు, యథార్థ సంఘటన.